ఒక ఊరిలో ఒక పాడుబడ్డ బంగ్లా ఉంటుంది. ఆ బంగ్లాలో దయ్యాలు ఉన్నాయని ఊరు జనం నమ్ముతారు. కానీ అదే ఊరిలో ఉండే నలుగురు స్నేహితులు ఆ బంగ్లాలో దయ్యం లేదు అని అంటారు. అలా అని ఒకరోజు నలుగురు స్నేహితులు ఆ బంగ్లా దగ్గరికి వెళ్తారు. ఆ నలుగురు స్నేహితుల్లో ఒకడు లోపలికి వెళ్తాడు. లోపల వెళ్ళగానే ఒక దయ్యం అతని ముందు ప్రత్యక్షమవుతుంది. వెంటనే భయపడి ఆ బంగ్లా నుంచి బయటికి వచ్చి స్నేహితులకు చెప్తాడు, ఈ బంగ్లాలో నిజంగానే దయ్యం ఉంది, ఇక్కడుంటే మన పని అయిపోతుంది, ముందే మనం ఇక్కడి నుంచి వెంటనే పరిగెట్టాలి అనగానే ఫ్రెండ్స్తో పాటు నలుగురు అందరూ కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మీదట ఆ బంగ్లా జోలికి వాళ్ళు ఎప్పటికీ రారు. ఎందుకంటే వాళ్లకు పట్టపగలే చుక్కలు కనిపించాయి. ఆ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలిసిపోతుంది. ఇక మీదట ఆ ఊరిలోన ఆ బంగ్లాలోనికి ఎవరు పోవద్దని నిర్ణయించుకుంటారు.